ఇది చంద్రబాబు naidu చాణక్యం అంటే. ఇందుకే చంద్రబాబుని అపర చాణక్యుడు అని అంటారు అనేలాగా ఇప్పుడు ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. సో ఆ వార్త ఏంటి అనేది విన్న తర్వాత మీరు కూడా అదే భావనకు వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. రేపు ఒకటో తారీఖున ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారట. అయితే ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని తరతరాల పాటు గుర్తుంచుకునేలాగా, ఒక పెద్ద పండుగలాగా, ఒక గొప్ప అచీవ్మెంట్ లాగా, దాంతోపాటుగా తెరిచిన నోళ్లు మూతపడేలాగా, కామెంట్లు చేసిన వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం ఇచ్చేలాగా వినూత్నంగా కూడా నిర్వహించబోతున్నారట. అందుట్లో భాగంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే స్వయంగా తాడేపల్లి మండలం పెనుమాకలో కొంతమంది లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి మరీ స్వయంగా తన చేతులతో తానే కొంతమందికి అయితే పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారట. ఈ వార్త అయితే తెలుగుదేశం సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. ప్రతి వాట్సాప్ గ్రూప్లోనూ, ప్రతి సోషల్ మీడియా అకౌంట్లోనూ ఇదే వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. అంటే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, ఎంత బలంగా ప్రజల్లోకి మేము ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాం అనేదాన్ని బల్లగుద్ది చెప్పేలాగా, ప్రజల మనసుల్లో పూర్తిగా నాటుకుపోయేలాగా స్వయంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి రంగంలోకి దిగి పెన్షన్లు పంపిణీ చేయడం అంటే నిజంగా రాజకీయ వ్యూహమే, రాజకీయ చాతుర్యమే. అందుకే చంద్రబాబుని మరొక్కసారి చాణక్యుడు, అపర చాణక్యుడు అని అనవచ్చు అనేలాగైతే ఈ వార్త నిదర్శనంగా నిలుస్తోంది. సో ఇది దాదాపుగా కన్ఫర్మ్ అని చెప్పేసి అయితే కొంతమంది చెప్తున్నారు. బట్ ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. ఈ వార్త ఇంకా పూర్తి స్థాయిలో నిజం కాదు అనేలా కూడా కొన్ని అంశాలు అయితే వస్తున్నాయి. సరే, ఇది నిజమైనా కాకపోయినా సరే కాసేపు వాటిని పక్కన పెడదాం. ఎందుకంటే మంత్రాలయం ఇన్ఛార్జ్ కూడా నేను ఆ రోజు పెన్షన్లు పంపిణీ చేస్తాను, నాతో పాటుగా కింద స్థాయిలో ఉన్నటువంటి నియోజకవర్గంలో పనిచేస్తున్న నేతలు, కార్యకర్తలు కూడా పెన్షన్ల పంపిణీలో చురుగ్గా పాల్గొననంటూ కూడా ఆయన కూడా స్వయంగా ఒక మెసేజ్ ఇచ్చాడు. కాబట్టి ఇది కొంతవరకు నిజం, కొంతవరకు అబద్ధం అని చెప్పేసి రకరకాల వార్తలు వస్తున్నా సరే పెన్షన్ల పంపిణీని అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుని తెలుగుదేశం పార్టీ. ఈ నేపథ్యంలోనే ఈసారి పెన్షన్ల పంపిణీ అనేది రాజకీయంగా వైసీపీని చావు దెబ్బ కొట్టేటటువంటి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ పెన్షన్స్ని రాజకీయంగా గొప్ప అస్త్రంగా మలుచుకోబోతోంది, వైసీపీ మీద గొప్పగా ప్రయోగించబోతోంది అనేది ఏ రకంగా సాధ్యమవుతుందో నేను కొన్ని పాయింట్లతో సహా, ఉదాహరణలతో సహా వివరించే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా నా పాయింట్లు కరెక్టా కాదా, నేను చెప్పింది కరెక్టా కాదన్నదైతే మీరు ధృవీకరించేటటువంటి విధంగా కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకు నేను అంత బలంగా చెప్తున్నాను అంటే, చంద్రబాబు naidu వస్తే పెన్షన్ రాదు, పెన్షన్ పంపిణీ అనేది ఉట్టి మాటే, నాలుగు వేల రూపాయల పెన్షన్ అంటున్నాడు, అదంతా అబద్ధం, ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో సాధ్యం కాదు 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 అని చెప్పేసి chandrababu naidu కానీ కూటమి కానీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి మాత్రం కేవలం మూడు వేలకే పరిమితం అయిపోయాడు. అది కూడా ఆ మూడు వేలు కూడా లాస్ట్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై తోటి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరో రెండు వందల యాభై తోటి మూడున్నర వేల రూపాయలు చేస్తానని చెప్పేసి ఆయన హామీ అయితే ఇచ్చాడు. మేనిఫెస్టోలో కూడా ఇదే అంశాన్ని పెట్టాడు. సాధ్యం కాదు, చంద్రబాబుకు సాధ్యం కాదని చెప్పేసి ఎవరైతే బలంగా బల్లగుద్ది చెప్పారో వాళ్ళందరి నోళ్లు మూయించేలాగా ఒకటో తారీఖున ప్రతి ఒక్క ఇంటికి దాదాపుగా అది మూడు రోజుల కార్యక్రమం అంటున్నారు కానివ్వండి, మొదటి రోజు దాన్ని ఫినిష్ చేయాలి, పూర్తి చేయాలనేటటువంటి రీతులు అయితే కృతనిశ్చయంతో ఉన్నారు. ఇప్పటికే నిధులు కూడా పూర్తి స్థాయిలో సమీకరించుకున్నట్టుగా తెలుస్తోంది. సో నాలుగు వేల రూపాయలే సాధ్యం కాదన్న చోట, చంద్రబాబు వస్తే నాలుగు వేల రూపాయలు ఇవ్వటమే సాధ్యం కాదన్న చోట నాలుగు వేలు ప్లస్ తాను ప్రామిస్ చేసినట్టుగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఒక్కొక్క వెయ్యి రూపాయలు పెండింగ్ ఉన్నటువంటి ఒక్కొక్క వెయ్యి రూపాయలు కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయలు చేతిలో పెట్టబోతున్నారు అంటే ఇది రాజకీయంగా వైసీపీకి చావు దెబ్బ కాదా? దేని మీదైతే గేమ్ ఆడారో, దేని చుట్టూ అయితే ఎలక్షన్స్ మొత్తం నడిపించారో అది తుత్తునీలైపోయినటువంటి సంఘటన మొదటి నెలలోనే వాళ్ళకి ఎదురవుతుంటే రాజకీయంగా దెబ్బ కాదా? ఖచ్చితంగా దెబ్బ. ఇక నంబర్ టూ, ఇది బ్రహ్మాస్త్రం అన్నమాట. వాలంటీర్లు అనే వాళ్ళ ప్రమేయం లేకుండా కేవలం సచివాలయ ఉద్యోగులతోటి మాత్రమే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. వాలంటీర్లు లేకపోతే బ్రహ్మాండం బద్దలైపోతుంది, పెన్షన్ల పంపిణీయే జరగదని చెప్పేసి అప్పటి సిఎస్ సహకారంతో రెండు నెలల పాటు ఇంటికి పెన్షన్లు చేరవేయకుండా వాళ్లనే సచివాలయానికో ప్రభుత్వ ఆఫీసులకు వచ్చి తీసుకోవాలని చెప్పేసి హుకుం జారీ చేసి మొదటి నెలలో ఒక ముప్పై మంది, రెండో నెలలో కూడా సుమారు దాదాపు ఒక ముప్పై మంది వృద్ధులు చనిపోవటానికి కారణమైనటువంటి అంశాన్ని ఎవరు మాత్రం మర్చిపోతారు? కానీ ఇప్పుడు స్టిల్ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా మరి అదే వాలంటీర్లను పక్కన పెట్టేసి అద్భుతంగా మొదటి రోజే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి సచివాలయ సిబ్బంది చేత పెన్షన్లు పంపిణీ చేస్తున్నారంటే ఇంత అవకాశం ఉన్నా, ఇంత వెసులుబాటున్నా ఆ రోజు కావాలనే మనల్ని ఇబ్బందులు పెట్టింది, మనలో కొంతమందిని కావాలని చంపేసిందని చెప్పేసి ఒక భావన పెన్షన్ తీసుకుంటున్న ఆ వృద్ధుల్లో గనక కలిగితే మళ్ళీ జీవితంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటేస్తారా? వెయ్యరుగాక వెయ్యరు. ఏ మాత్రం విచక్షణ ఆలోచన శక్తి ఉన్నా సరే వెయ్యరుగాక వెయ్యరు. ఇది రాజకీయంగా ఖచ్చితంగా చావు దెబ్బ అనటానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక నంబర్ త్రీ, పెన్షన్లు గతంలో మేమే పెంచాం. రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేసింది మేమే. అసలు పెన్షన్ స్టార్ట్ చేసింది ఆ రోజు ముప్పై రూపాయలతో మేమే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు హయాంలో దాన్ని డెబ్బై రూపాయలు చేసింది మేమే. రాజశేఖర రెడ్డి రెండు వందలు చేస్తే ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు దాన్ని వెయ్యి రూపాయలు చేసింది మేమే. అక్కడి నుంచి మేము దిగిపోయటానికి రెండు వేలు చేసింది మేమే. మూడు వేలు ఇస్తానని చెప్పేసి ముక్కి మూలిగి ఐదు సంవత్సరాల కాలయాపన చేసింది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి పెన్షన్లు గతంలో ఇచ్చింది మేమే, ఇప్పుడు ఇస్తుంది మేమే, సరిగ్గా మెరుగ్గా పెంచుతుంది కూడా మేమే అని బలంగా చాటి చెప్పేటటువంటి విధంగా ఈరోజు పరిస్థితుల పరిణామాలన్నీ ఈ ప్రభుత్వానికి కలిసి వస్తున్నాయి. మూడున్నర వేలే సాధ్యం కాదన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని కాదని మరి నాలుగు వేలు ప్లస్ పాత బకాయి ఏడు వేలు కూడా ఒకేసారి ఇచ్చేస్తూ సాధ్యం మాతోనే, పెన్షన్లు అద్భుతంగా ఇచ్చేది మేమే, గతంలో ఇచ్చింది మేమే, రేపు భవిష్యత్తులో అయినా సరే ఇచ్చేది మేమే అని చెప్పేసి ఒక అద్భుతమైన సంకేతం ఇవ్వటానికి ఇంతకు మించిన సమయం సందర్భం మరొకటి ఉంటుందా? ఎస్, అది కూడా ప్రజల్లో కనుక ఆలోచన కలిగించినట్లయితే, ఆలోచన రేకెత్తేలా చేయగలిగినట్లయితే అద్భుతమైన బ్రహ్మాస్త్రం అయితే కాబోతుంది. ఇక కీలకమైనటువంటి మరో పాయింట్, మేము ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నాం అనేటటువంటి సంకేతం దీంతోనే మొదలు పెడుతున్నాం అనేటటువంటి సంకేతం అయితే చాలా స్పష్టంగా ఇవ్వబోతున్నారు. పెన్షన్లతోనే మొత్తం అయిపోతుందా? పెన్షన్లు ఒక్కటే మీరు హామీ ఇచ్చారా? మీ మేనిఫెస్టోలో పెన్షన్లు ఇస్తామని చెప్పేసి ఆ ఒక్క హామీయే ఇచ్చారా? ఆ ఒక్క పాయింటే రాశారా అని చెప్పేసి ఇప్పటికే వెటకారాలు అయితే ఆల్రెడీ మొదలైపోయాయి. ఎంతసేపు పెన్షన్లు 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 అంటారేంటి? ఆ ఒక్క హామీయే ఇచ్చారా? పోలవరం ఏమైంది, రాజధాని ఏమైంది, మిగతా విషయాలు ఏమైందని చెప్పేసి పెద్ద ఎత్తున అప్పుడే విమర్శలు కూడా మొదలుపెట్టిన నేపథ్యంలో దీన్ని మా హామీలు అనేటివి అమలు చేయటం మొదలుపెట్టాము, దీంతో ప్రారంభించాము అని చెప్పటానికి ఒక ఎగ్జాంపుల్గా, ఒక వేదికగా అయితే రేపు ప్రభుత్వం ఉపయోగించుకోబోతుంది. ఆల్రెడీ పోలవరం మీద రివ్యూలు కానివ్వండి, అమరావతి మీద రివ్యూలు కానివ్వండి, అమరావతి పనులు అసలు ప్రమాణ స్వీకారానికన్నా ముందే మొదలవటం కానివ్వండి, ఇవన్నీ మనం చూస్తున్నటువంటి క్రమంలో మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టో సూపర్ సిక్స్ ఎక్కడా, సూపర్ సిక్స్ ఎక్కడా, ఎప్పుడు అమలు చేస్తారు, ఎప్పుడు అమలు చేస్తారంటే ఇదిగో ఎప్పటి నుంచి అమలు చేస్తున్నాం. పెన్షన్లు, ఆ తర్వాత మరోటి, ఆ తర్వాత ఇంకోటి, ఆ తర్వాత ఇంకోటి, ఇలా టైం బాండ్ ప్రోగ్రామ్ లాగా పెట్టుకొని మ్యాక్సిమం రెండు నెలలు, మూడు నెలలు, మహా అయితే ఆరు నెలల లోపల మొత్తాన్ని అమలు చేసేలాగా చర్యలు తీసుకుంటాం అనే ఒక విస్పష్టమైనటువంటి సంకేతాన్ని ఇవ్వటం కోసమే దీన్ని ఇంత అట్టహాసంగా, ఇంత ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ ఒక్క పాయింట్ అర్థమైనా సరే, అంటే నూతన ప్రభుత్వం హామీలు అమలు చేయటం మొదలుపెట్టింది, ఇక ఒక్కొక్కటిగా మనకు అందుతాయి అనేటటువంటి పాయింట్ అర్థమైనా సరే, గత ప్రభుత్వం కన్నా మెరుగ్గానే వీళ్ళు ఇస్తున్నారు అనే అంశం ప్రజల్లోకి వెళ్ళినా సరే అది ఖచ్చితంగా రాజకీయంగా చావు దెబ్బ అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పటికే పదకొండు సీట్లకు పరిమితమైపోయి జగన్మోహన్ రెడ్డి దిక్కుతోచని స్థితిలో నేను అసలు ఈ రిజల్ట్ చూసిన తర్వాత హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను, మొత్తం వదిలేసి అనేటటువంటి భావనలో ఉన్న క్రమంలో ప్రతి ఒక్క హామీ అనుకున్నట్టుగా పద్ధతిగా పకడ్బందీగా కొత్త ప్రభుత్వం అమలు చేయటం మొదలుపెట్టింది, అమలు అవుతున్నాయి, అయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రజలకు అర్థమైందంటే ఖచ్చితంగా చావు దెబ్బతీసినట్టే. ఇక ఆఖరి point, Jaganmohan Reddy core vote bank ఏదైతే ఉందో, అంటే మహిళలు ప్లస్ పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడానికి ఈ యొక్క కార్యక్రమం అనేది అద్భుతంగా ఉపయోగించుకునేటువంటి అవకాశం అయితే ఉంది కొత్త ప్రభుత్వానికి.
అనేక సర్వేలు వచ్చినా సరే మెజారిటీ సర్వేలు మాత్రం కూటమి ప్రభుత్వం వస్తుంది, కూటమి గెలుస్తుందని చెప్పినా ఎందుకో మహిళల్లో కానివ్వండి, పెన్షనర్లలో కానివ్వండి, వృద్ధుల్లో కానివ్వండి, ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత లేదు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా సరే మెజారిటీ భాగం జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు అని చెప్పేసి అన్ని సర్వేలు చెప్పాయి. కావాలంటే ఒకసారి పాత వీడియోలు కూడా ఉంటాయి, గుర్తు తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మేము కూడా దాని మీద చాలా వీడియోలు చేసాం. ఇప్పుడు మరి అలాంటి పెన్షనర్లు మొదటి దశగా వృద్ధులు, వయోవృద్ధులు పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నూతన ప్రభుత్వం మీద కూడా ఎస్ వీళ్ళు కూడా బాగానే ఇస్తున్నారే, వీళ్ళు కూడా కరెక్ట్గానే ఇస్తున్నారే, చెప్పిన అమౌంట్ ఇస్తున్నారని చెప్పేసి ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వాళ్ళలో కూడా మొదలైందనుకోండి, జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంకు ఒక్కొక్కటిగా కుప్పకూలిపోవటం, కరిగిపోవటం అనేది తొందరలోనే మనం చూడొచ్చు. మొదట వృద్ధులతో మొదలు పెడితే ఆ తర్వాత మహిళలు కూడా టర్న్ అవటానికి పెద్ద సమయం అయితే అట్టే పట్టదు. మహాశక్తి వంటి పథకాలు కానివ్వండి, పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళకి నెలకు పదిహేను వందల రూపాయలు కానివ్వండి, ఇలా పెట్టినటువంటి పథకాలన్నీ, గ్యాస్ సిలిండర్లు, ఇవన్నీ పథకాలు ఒక్కొక్కటిగా అమలవుతూ ఉంటే, ఫ్రీ బస్సు పథకం, ఇవన్నీ అమలవుతూ ఉంటే, అమలు జరగటం మొదలుపెట్టినట్టయితే ఖచ్చితంగా కోర్ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో మహిళలు ప్లస్ వృద్ధులు, పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నెమ్మదిగా ఇటువైపు మళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం కూడా ఉంటుంది. అంటే మెజారిటీ ఇక ఇక మీదట కూటమి ప్రభుత్వం వైపు మళ్ళారనుకోండి, ఇప్పటికే అనేక విషయాల్లో ఇబ్బంది పడ్డటువంటి జగన్మోహన్ రెడ్డి, రాజకీయంగా నష్టపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కోర్ ఓటు బ్యాంకును కూడా కోల్పోవడం అయితే ఖాయం. సో ఒక దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టుగా ఇప్పుడు ఈ యొక్క అంశం కనుక సక్సెస్ఫుల్గా చేయగలిగినట్లయితే, పెన్షన్ల పంపిణీ అనేది సక్రమంగా చేయగలిగితే, ఒక మంచి సందేశాన్ని తీసుకెళ్ళగలిగితే ఒక దెబ్బకి అనేక ఓట్లయితే రాలేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ అనేక ఓట్లు వేలల్లో లక్షల్లో ఉండొచ్చు. అందుకే అన్నారు చంద్రబాబు చాణక్యుడు అని చెప్పేసి. సో ఈ వార్త కనుక నిజమైతే ఆయనే స్వయంగా రంగంలోకి దిగి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాడు, దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు, సక్సెస్ చేయడానికి అనేక మార్గాలు ఎంచుకుంటున్నారు, అనేక రకాలుగా దీన్ని ప్రజల్లో నానేలాగా చేస్తున్నారని చెప్పేసి ఈ వార్త కనుక నిజమైనట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు అపర చాణక్యుడు అని చెప్పేసి మరొకసారి మనం కూడా భావించవచ్చు అనమాట. సో మనం నేను చెప్పినటువంటి ఈ పాయింట్ల మీద, ఈ అంశాల మీద మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారో, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది కూడా నాకు కమెంట్ రూపంలో రాసి తెలిపే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.